హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యూజ్ అయ్యే విధంగా కొన్ని useful tips అనేవి మీకు చూపించబోతున్నాను. మన దగ్గర త్రీ రూపీస్ పెన్స్ అనేవి లింక్ అయిపోయిన తర్వాత పక్కన పడేస్తూ ఉంటాం కదండి. వాటికి క్యాప్స్ ఉంటాయి. ఆ క్యాప్స్కి పైన చిన్న క్యాప్ అనేది ఉంటుంది కదండి. మనకి జిప్కి లింక్ ఊడిపోయినప్పుడు ఇలాగా క్యాప్ అనేది దగ్గరికి ఇలా హోల్డ్ చేసి పెట్టుకున్నట్లయితే చాలా అందంగా నీట్గా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి దువ్వెనలు ఎప్పటికప్పుడు మట్టి పట్టేస్తూ ఉంటాయి. క్లీన్ చేసుకోవాలంటే వాటర్లో నానబెట్టి చాలా ఇబ్బంది పడుతూ కొంచెం టైం ఎక్స్ట్రా తీసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉంటాము. కానీ ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవాలంటే మన దగ్గర పౌడర్ అనేది ఉంటుంది కదా, ఆ పౌడర్తో ఇలా బ్రష్ పెట్టి నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన దగ్గర రెండు సిలిండర్లు ఉన్నప్పుడు ఒకటి సేర్గా పెట్టేస్తూ ఉంటాము. పెట్టిన ప్లేస్లో జంగు పట్టేస్తుంది కాబట్టి ఇలా అట్ట వేసుకొని పెట్టుకున్నట్లయితే ఎటువంటి జంగు పట్టకుండా నీట్గా ఉంటుంది. అదే మనకి సిలిండర్ కూడా చాలా నీట్గా డెకరేషన్గా కనిపించాలంటే మన దగ్గర పాత నైటీ వేసుకోలేనిది ఉంటుంది కదండి, దానికి దానికి బయట పై బాటంలో ఇలాగ రబ్బర్ బ్యాండ్ పెట్టి ఇలాగా ముడి వేసినట్లయితే చూసారు కదా, దాన్ని తిరగేసిన తర్వాత ఇది గ్యాస్ బండకు అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం కేక్స్ అవి తెచ్చుకున్నప్పుడు అట్టలు ఉంటాయి కదండి, ఆ అట్ట దలసరి అట్ట ఏదైతే అది పెట్టుకున్నట్లయితే నీట్గా అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే మన దగ్గర కొవ్వొత్తులు అనేవి ఎక్కడ పడితే అక్కడ వెలిగించేస్తూ ఉంటాము. ఇలా డాట్స్లా వేసి వెలిగించినట్లయితే మనం దేంతో తీసినా అస్సలు రావు కదండి. చూసారా ఈ విధంగా. అలాంటప్పుడు మన దగ్గర వేస్ట్గా బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి కదండి, అందులో మనం ఇలా డ్రాప్స్లా వేసి క్యాండిల్ ఇలా వెలిగించినట్లయితే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలాంటి గోను సంచులు అనేవి ఉల్లిపాయలు అవి తెచ్చుకున్నప్పుడు, వెజిటేబుల్స్ తెచ్చుకున్నప్పుడు వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, వీటిని మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వీటిని మనం ఎలా యూస్ చేయాలంటే ఏదైనా పాన్ కళాయిలు కానీ లేదా పాన్వి సంబంధించినవి ఏవైనా సరే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా నేను చిన్న చిన్న బిట్లుగా కట్ చేసుకొని మనం ఏదైనా గిన్నెలైనా సరే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనం దోశలు వేసే పెనం మీద ఒక్కొక్కసారి దమ్ బిర్యానీ కానీ లేకపోతే చపాతీలు కానీ వేసి బాగా మాడిపోవడం వల్ల దోశలు అనేవి సరిగ్గా రావు కదండి. అలాంటప్పుడు నూనె అనేది నైట్ అంతా నానబెట్టేసిన తర్వాత దానిపైన చిన్న నిమ్మకాయ ఇలా పిండిన తర్వాత ఒకసారి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ పెట్టి నీట్గా క్లీన్ చేసుకున్నట్లయితే దోశలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను. అలాగే ఫస్ట్ మనం చిన్న దోశ వేసిన తర్వాతే మనం దోశలు అనేవి వేయాలి. అందుకని డైరెక్ట్గా పెద్ద పెద్ద దోశలు అస్సలు వేయకూడదు. చూసారు కదా, ఈ విధంగా దోశ వేసినట్లయితే చాలా నీట్గా ఉంటుంది. అలాగే మనం మొబైల్ పెట్టుకోవడానికి ఇలా గడిగడికి ఎక్కడైనా పెట్టినట్లయితే పడిపోతూ ఉంటుంది కదండి. అలా పడిపోయినప్పుడు మనం ఊర్లటి వెళ్ళేటప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాంటప్పుడు మనది ఛార్జర్ అనేది ఎక్కడ పడితే అక్కడ పట్టుకెళ్తూ ఉంటాం కదండి. దానికే మనం ఫోన్ హోల్డర్గా ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇది అసలు కిందన కూడా పడదండి, చాలా నీట్గా ఉంటుంది.
నెక్స్ట్ టిప్ ఏంటంటే మనకి ఇలాంటి థ్రెడ్స్ అనేవి వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి, వీటిని మనం జాల్ కింద ఇలా ఎక్కించుకోవచ్చు. అలాగే మనం పిన్నిస్ తోట ఎక్కిస్తూ ఉంటాము.
అలా ఎక్కించేటప్పటికి చాలా టైం పడుతుంది కదండి. మనం పెన్నులకి ఇలా పెట్టి గట్టిగా క్యాప్ పెట్టినట్లయితే మనం చాలా సింపుల్గా చాలా తొందరగా కూడా లంగాలకు కానీ స్కర్ట్లు కానీ డోర్ కర్టన్స్ కానీ ఈజీగా జాల్ అనేది ఎక్కించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.